చేయాలి చేయాలి. సీఎం గారు, సీఎం గారు, సీఎం కరీంనగర్ జిల్లాలో బతుకమ్మకి పాదయాత్ర జరిగింది. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో వేములవాడ రాజన్నకు.
ఐక్యత. సీఎం గారు ఇచ్చినటువంటి హామీని వెంటనే, సీఎం గారు ఇచ్చినటువంటి హామీని వెంటనే, సీఎం గారు ఇచ్చినటువంటి హామీని వెంటనే చెయ్యాలమ్మా, చెయ్యాలి, చెయ్యాలమ్మా, చెయ్యాలి.
ఉద్యోగులం విద్యాశాఖలో గత పదిహేను ఇరవై ఏళ్లుగా సమగ్ర శిక్షలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులం. గత ఇరవై ఏళ్ల నుండి విద్యా వ్యవస్థలో మేము వెట్టి చాకిరికి గురవుతున్నాం సార్. ఒక గత ప్రభుత్వము ఏమన్నారంటే తెలంగాణ వస్తే కాంట్రాక్ట్ వ్యవస్థ అనేటువంటిది ఉండదు అని చెప్పడం జరిగింది. అప్పుడు మేము తెలంగాణ రాష్ట్రం కోసం మా ఎస్ఎస్ఏ ఉద్యోగులు అందరం కూడా కష్టపడ్డాం. తెలంగాణ రాష్ట్రం వచ్చింది, బీఆర్ఎస్ ప్రభుత్వం గద్దెనెక్కింది. పదేళ్ల పాలనలో మాకు ఏమాత్రం కూడా వాళ్ళు సహాయం చేయలేరు, క్రమబద్ధీకరణ విషయాన్ని మర్చిపోయారు. తర్వాత పదేళ్ల కాలం తర్వాత మా యొక్క బతుకులు బాగుపడట్లేదు, ఇంకా ఎన్ని రోజులు ఈ వెట్టి చాకిరి అనేటువంటి ఉద్దేశంగా మేము రోడ్ల మీదకి వచ్చి సమ్మె సమ్మె చేయడం అనేటువంటి జరిగింది గత సంవత్సరంలో. అప్పుడు మన ఇప్పుడు ఆ, ముఖ్యమంత్రి గారైనటువంటి రేవంత్ రెడ్డి సార్ అప్పుడు పిసిసి హోదాలో ఉండి మా సమ్మె శిబిరాలకు రావడం జరిగింది. సార్ అప్పుడు మాకు హామీ ఇవ్వడం జరిగింది, మన కాంగ్రెస్ పాలన వస్తే మేము మిమ్మల్ని రెగ్యులరైజ్ చేస్తాం అని సారు చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఏమని అంటే మీదంత జటిలమైనటువంటి సమస్య కాదు, చాయ్ తాగేంత లోపల మిమ్మల్ని కూర్చోబెట్టి జీవో కాపీ ఇచ్చేంత సులువుగా ఉండేటువంటి సమస్య కాబట్టి కాంగ్రెస్ పాలన వస్తే గనక మేము మిమ్మల్ని రెగ్యులరైజ్ చేస్తామని చెప్పడం జరిగింది. సారి గారి హామీ మేరకు మా సమగ్ర శిక్ష కుటుంబ సభ్యులందరూ కూడా పంతొమ్మిది వేల మూడు వందల యాభై కుటుంబాలందరూ కూడా ఏకదాటిగా ఉండి ఐక్యంగా ఉండి కాంగ్రెస్ పాలనను తీసుకురావడం అనేటువంటిది జరిగింది. సార్ గారు గెలవడం జరిగింది. జరిగిన తర్వాత వంద రోజుల్లో మమ్మల్ని పిలిపించి మమ్మల్ని రెగ్యులరైజ్ చేస్తాడనే ఆశతో ఉండడం జరిగింది. కానీ సార్ మమ్మల్ని మర్చిపోవడం జరిగింది. తను ఇచ్చినటువంటి హామీ మర్చిపోవడం వల్ల మేమందరం కూడా మళ్ళీ సమ్మెలోకి చేరడం అనేటువంటిది జరిగింది. ఇప్పటికి ఇరవై ఏడు రోజులు అవుతున్నా కూడా సార్ మమ్మల్ని పట్టించుకోకపోవడం అనేటువంటిది చాలా శోచనీయమైనటువంటి విషయము. దీన్ని మేము ఖండిస్తూ ఈ రోజు అంజన్న స్వామికి మా యొక్క వేదనను తెలపడం కోసం పాదయాత్ర చేస్తున్నాం ఉమ్మడి కరీంనగర్ జిల్లా అందరం కూడా. సార్ ఆ రోజు తను ఇచ్చినటువంటి మాటలో ఏమన్నారంటే ఇది చాలా సులువైనటువంటి విషయము, జటిలమైనటువంటి సమస్య కాదు, నిమిషాల్లో చాయ్ తాగేలోపు తీర్చేటువంటి సమస్య. మిమ్మల్ని కూర్చోబెట్టి చేస్తే ఛాయ్ తాగే లోపు మీకు జీవో కాపీ ఇవ్వచ్చు అన్నారు సార్. అప్పుడు పిసిసి హోదాలో ఉండి మాట్లాడిన సారు ఇప్పుడు ముఖ్యమంత్రి గారు అయిన తర్వాత మొన్న మాకు విద్య ముఖ్యమంత్రిగానే కాకుండా విద్యాశాఖ మంత్రిగా కూడా సారే ఉన్నారు. అంటే మేము విద్యాశాఖలో పనిచేస్తున్నటువంటి మా ఇరవై వేల కుటుంబాలకు తను ఒక తండ్రి స్థానంలో ఉన్నాడు సార్. తండ్రి స్థానంలో ఉండి మొన్న మాకు ఒక న్యూస్ చెప్పారు, మిమ్మల్ని రెగ్యులరైజ్ చేయడం అనేటువంటిది కష్టం, చేయలేము, న్యాయపరమైనటువంటి చిక్కులు వస్తాయని చెప్పడం జరిగింది. అది చాలా బాధాకరమైనటువంటి విషయం సార్. ఒక బాధ్యత గల వ్యక్తిగా ఉన్నప్పుడేమో ఈజీ అనేటువంటిది చెప్పారు, సమాచారం ఇచ్చాడు. ఇప్పుడు ఒక తండ్రి స్థానంలో ముఖ్యమంత్రి గారు విద్యాశాఖ మంత్రిగా ఉండి చేయలేనని చెప్పడం అనేటువంటిది చాలా శోచనీయమైనటువంటి విషయం సార్. మేము ఏ రకంగా కూడా రెగ్యులరైజ్ కావడానికి మాకు ఎలాంటి ఆటంకాలు లేని విధంగా మేము ఈ ఉద్యోగాల్లో చేరడం జరిగింది. Rule of reservation, roster, merit, interview, collector గారి కమిటీ ద్వారా మేమందరం కూడా ఎన్నుకోబడినాం కాబట్టి ఎలాంటి చిక్కులు ఉండవు సార్. ఇది దాటవేసే విధానానికి మమ్మల్ని రెగ్యులరైజ్ చేయడం చేయలేమని చెప్తున్నారు. ఇది మేమందరం కూడా ఖండిస్తున్నాము.
ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత, ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత. We want, we want, we want, we want, we want. C M గారు స్పందించాలి, సీఎం గారు స్పందించాలి, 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 స్పందించాలి. We want, we want, we want, we want, we want. సాధిద్దాం, సాధిద్దాం,
రెగ్యులరైజ్ సాధిద్దాం, రెగ్యులరైజ్ ముద్దురా, రెగ్యులరైజ్ ముద్దురా, రెగ్యులరైజ్ ముద్దురా.
కాంట్రాక్ట్ వద్దురా, మీరిచ్చిన హామీ కదా, మీరిచ్చిన హామీ కదా, మీరిచ్చిన హామీ కదా.
రెగ్యులరైజ్ చేస్తామని, రెగ్యులరైజ్ చేస్తామని,
సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యత సాధిద్దాం, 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 సాధిద్దాం. మీరిచ్చిన మాటే కదా, మీరిచ్చిన మాటే కదా, మీరిచ్చిన మాటే కదా.
రెగ్యులరైజ్ చేస్తామని, రెగ్యులరైజ్ చేస్తామని, రెగ్యులరైజ్ చేస్తామని.
ఉద్యమాల గలం మనది,
ఉద్యమిస్తే విజయం మనది, ఉద్యమిస్తే విజయం మనది.
ఉద్యమాల గలం మనది. సీఎం గారు ఇచ్చినటువంటి హామీని వెంటనే, సీఎం గారు ఇచ్చినటువంటి హామీని వెంటనే. జై ఎస్ఎస్ఏ, జై ఎస్ఎస్ఏ, జై ఎస్ఎస్ఏ. సాధిద్దాం, సాధిద్దాం.
ఈనాటి ఈనాటి ఎస్ఎస్ఏ ఉద్యోగుల సమ్మె సందర్భంగా ముఖ్యంగా కొండగట్టు పాదయాత్ర అనేది ఆ దేవుడి దగ్గరికి అందరూ పాదయాత్ర చేయడం, ముఖ్యంగా రాష్ట్రంలోనే కాదు, దేశంలోనే అనేక వివిధ రాష్ట్రాల నుంచి ఈ సీనియర్ యువకులు వచ్చి సమస్యలు వారి సమస్యలు పరిష్కరించే బాధ్యత
We want, we want.